కథాస్రవంతి.
నిరంతర కథాప్రసారవాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ మారిన దృశ్యం. రచన శ్రీ సలీం, వినిపిస్తున్నది పప్పు భోగారావు. ప్రముఖ రచయిత సలీం ఇప్పటికే అనేక కథా సంపుటాలు, నవలలు, బాల సాహిత్యం, సైన్స్ ఫిక్షన్, కవితా సంకలనాలు వెలువరించారు. సాహిత్య అకాడమీ బహుమతితో పాటు అనేక పురస్కారాలు అందుకున్నారు. అన్ని దిన వార మాసపత్రికల్లో వీరి రచనలు నిత్యం కనిపిస్తూ ఉంటాయి. వీరు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో నీలోకి చూసిన జ్ఞాపకం, రెండు వేల ఐదో సంవత్సరంలో ఆకులు రాలే దృశ్యం, రెండు వేల పదమూడో సంవత్సరంలో విషాద వర్ణం కవితా సంకలనాలు వెలువరించారు. వీరి కథా సంకలనాలు స్వాతి చినుకులు, నిశ్శబ్ద సంగీతం, రూపాయి చెట్టు, చదరపు ఏనుగు, రాణిగారి కథలు, ఒంటరి శరీరం, రెక్కల హరివిల్లు, అంతర్గానం, నీటి పుట్ట, మాయ జలతారు. నవలలు జీవన్మృతులు, వెండి మేఘం, కాంచన మృగం మొదలైనవి. వీరిని వరించిన కొన్ని అవార్డులు: పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ నుంచి రెండు వేల ఐదవ సంవత్సరంలో వెండి మేఘం నవలకు సాహితీ అవార్డు, ఢిల్లీ తెలుగు అకాడమీ నుంచి రెండు వేల ఐదవ సంవత్సరంలో రాష్ట్రీయ వికాస శిరోమణి అవార్డు, రెండు వేల మూడవ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ భాషా పురస్కారం, రెండు వేల మూడవ సంవత్సరంలో రూపాయి చెట్టుకి మాడభూషి రంగాచారి అవార్డు, వీరు రాసిన చిన్న కథలకు తెలుగు యూనివర్సిటీ వారి ధర్మనిధి పురస్కారం, చాసో లిటరరీ అవార్డు, వాసిరెడ్డి సీతాదేవి సాహిత్య పురస్కారం, కొవ్వలి లిటరరీ అవార్డు మొదలైనవి. వీరు రాసిన ఆరో అల్లుడు కథ బెంగళూరు యూనివర్సిటీ ప్రచురించిన వరల్డ్ బెస్ట్ స్టోరీస్ రెండో వాల్యూంలో చోటు చేసుకుంది. పెళ్లి సంబంధాలు చూడడం మొదలెట్టాట నాన్న. అమ్మ చెప్పింది. నన్ను మాట మాత్రమేనా అడగలేదు, ఆడపిల్లను అడగటం ఏంటి అనుకుని ఉంటాడు. ఇంజనీరింగ్ పాస్ అయి రెండేళ్లుగా ఓ మల్టీనేషనల్ కంపెనీలో పనిచేస్తున్నాగా, తదుపరి కార్యక్రమం పెళ్లి కాక ఇంకేముంటుంది? నన్ను అడిగినా సరేననే చెప్పేదాన్ని. ఎటొచ్చి నన్ను మనిషిగా గుర్తించారన్న తృప్తి మిగిలేది. చదువు, ఉద్యోగం, తర్వాత పెళ్లి, పిల్లలు, ఆ తర్వాత పిల్లల పెళ్లిళ్ళు, అంతా రొటీన్ చక్రభ్రమణంలా. పెళ్లి తప్పనప్పుడు ఎవరినో ఒకరిని చేసుకుని జీవితంలో సర్దుకుపోవడం దేనికి? నాకు బాగా నచ్చిన వాణ్ణి, నేను మెచ్చిన వాణ్ణే చేసుకోవాలని బలంగా నిర్ణయించుకున్నా. ఏమైనా ఇరవై ఒకటో శతాబ్దపు అమ్మాయిని కదా.
ఆడపిల్లకు అంత పొగరు పనికిరాదే అంటాడు నాన్న. ఎందుకు పనికిరాదు? మగాళ్ళకేమైనా కొమ్ములు మొలిచాయా? వాళ్లతో పాటు సమానంగా చదువుకుని వాళ్ళు సంపాదిస్తున్నంత సంపాదిస్తున్నాంగా, మేమెందులో తక్కువని? ఇంకా చెప్పాలంటే కొన్ని విషయాల్లో మేమే వాళ్ళకంటే రెండు ఆకులు ఎక్కువ. నాన్న ఓ ప్రైవేట్ కంపెనీలో గుమాస్తాగా చేస్తున్నాడు. ఎదుగు బొదుగు లేని ఉద్యోగం. నాకు ఊహ తెలిసినప్పటి నుండి చూస్తున్నాగా, ఉదయం తొమ్మిదింటికి లంచ్ బాక్స్ పట్టుకుని వెళ్ళిన వ్యక్తి రాత్రి ఏ ఎనిమిదింటికో అలసిపోయి ఇంటికొస్తాడు. నాన్నను తలుచుకుంటే ఒక్కోసారి జాలేస్తూ ఉంటుంది. ఆడపిల్లను పెంచడం అంటే మాటలా, గుండెల మీద కుంపటిని మోయడమే అనే మాటని ఈ తరం అమ్మాయిలు ఎప్పుడో పాతరేశారుగా. నాన్న మాత్రం దాన్ని బయటికి తవ్వి తరచూ వల్లెవేస్తూ ఉంటాడు కాబట్టి కోపంగానూ ఉంటుంది. ఆడపిల్లంటే ఆయన ఉద్దేశంలో తీర్చలేని ఓ రుణం. నెల తిరగకుండానే నాన్న ఓ సంబంధం తెచ్చాడు. ఆయనతో పాటే పనిచేసే శ్రీకర్ వాళ్ళ అబ్బాయి కూడా ఇంజనీరింగ్ చదివారట. బెంగళూరులో మల్టీనేషనల్ కంపెనీలో ఉద్యోగం. చాలా తెలివిగలవాడిని, బుద్ధిమంతుడని నాన్నే సర్టిఫికెట్ ఇచ్చేశాడు. పెళ్ళయ్యాక హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ పెట్టుకుంటాడని వాళ్ళ నాన్న హామీ ఇచ్చాడట. పిల్ల మన కళ్ళ ముందే ఉంటుంది అని అమ్మ మురిసిపోయింది. ఈమెయిల్లో ఫోటో పంపిస్తే చూశాను. కుర్రాడు బాగానే ఉన్నాడు, మంచి రంగు కూడా ఉన్నట్టున్నాడు. అయినా ఫోటోలను నమ్మడానికి వీల్లేదు. ఈ మధ్య అందరూ ఫోటో ఎడిటింగ్కి పాల్పడుతున్నారు. పెళ్లి చూపుల కోసం ఏదో రోజు అనుకుని ఓ వారం ముందుగా చెబితే వాళ్ళ అబ్బాయిని పిలిపిస్తానన్నాడు శ్రీకర్ అన్నాడు నాన్న. మొదట బయోడేటా పంపమనండి, ఆ తర్వాత చెప్తాను. నాన్న నా వైపు కోపంగా చూసి వెళ్ళిపోయాడు. రెండు రోజుల తర్వాత ఆ అబ్బాయి నుంచి బయోడేటా అందింది. ఎత్తు ఐదడుగుల ఆరు అంగుళాలు. నాకు ఈ సంబంధం వద్దని చెప్పాను. అబ్బాయి అందంగానే ఉన్నాడు కదమ్మా, మంచి ఉద్యోగంలో ఉన్నాడు, బుద్ధిమంతుడు, అంతకన్నా ఇంకేం కావాలి? ఎత్తు తక్కువ ఉన్నాడమ్మా, ఐదు పదికి తక్కువైతే నేను చేసుకోను. నువ్వు ఐదు నాలుగేగా, అబ్బాయి ఐదు ఆరు అంటే మంచి ఎత్తే. అయినా ఎత్తుదే ఉంది, ఒక్కడే కొడుకు, వేరే బాదరబందీ ఉండదు. అత్తమామలతో కలిసి ఉండటం కష్టం అనుకుంటే నువ్వే బెంగళూరుకి మార్పించుకోవచ్చు. ఎత్తు విషయంలో కొద్దిగా సర్దుకుంటే బావుంటుంది అన్నాడు నాన్న. లేదు నాన్న, పెళ్ళయ్యాక జీవితాంతం వాడితో కలిసి కాపురం చేయాలి. ఇదేమీ చిన్న విషయం కాదు. అందుకే ఏ విషయంలోనూ కాంప్రమైజ్ కాదలుచుకోవటం లేదు. మరో మాటకు తావివ్వకుండా నా గదిలోకి వెళ్ళిపోయాను. నాన్న అసహనంతో బుసలు కొట్టడం నాకు తెలుస్తూనే ఉంది. ఆడపిల్ల వద్దే అంటే విన్నావా? పెంచడం ఓ సమస్య, ఇప్పుడు పెళ్లి మరో పెద్ద సమస్య. నేను శ్రీకరికి ఏం కారణం చూపి సంబంధం నచ్చలేదని చెప్పను? అయినా ఆడపిల్లకు ఆ మొండితనం ఏంటి? ఇదంతా నీ వల్లనే జరిగింది అంటూ తిట్ల దండకం ఎత్తుకున్నాడు. దాని ఇష్టానికి వ్యతిరేకంగా పెళ్లి చేస్తానంటే నేను ఒప్పుకోను. నా పిల్లల్ని తీసుకుని బయటికి వెళ్ళిపోతాను.
వెళ్తావే, ఎందుకెళ్ళవు, నీ కూతురు ఇప్పుడు సంపాదిస్తోందిగా అన్నాడు నాన్న. వాళ్ళ మధ్య గొడవ రెండు రోజుల వరకు రాజుకుంటూనే ఉంది. నిన్ను కనడం కోసం మీ నాన్నతో పెద్ద యుద్ధమే చేశానే. స్కానింగ్ సెంటర్లో ఈయన ఫ్రెండ్ ఎవడో తగలడ్డాడు. పుట్టబోయేది ఆడపిల్లని తెలుసుకుని అబార్షన్ చేయించుకోమని ఈయన నాకు నరకం చూపించాడే. ఏమైతే అది అవుతుందని ఎదురు తిరిగా. నువ్వు పుట్టాక కూడా హింస పెట్టాడే. ఈ బంగారు తల్లిని బతికించుకోవడం కోసం మీ నాన్నతో ఏం కర్మ, దేవుడితో పోట్లాడమన్నా పోట్లాడతాను అని అమ్మ నా చిన్నప్పుడు ముద్దు చేస్తూ అనడం నేనెప్పటికీ మర్చిపోలేను. నా తర్వాత రెండేళ్లకు ఓ తమ్ముడు పుట్టాక నాన్న కొంత శాంతించాడట. అయినా అవకాశం దొరికినప్పుడల్లా అందుకే ఆడపిల్లను కనొద్దంది అని అనటం మాత్రం మానలేదు. నాన్న బంధువుల తరఫు నుంచి ఓ సంబంధం వచ్చింది. అబ్బాయి వాళ్ళమ్మ నాన్నకు పిన్ని కూతురు అవుతుందట. బయోడేటా చూశాను. ఆరడుగులు ఎత్తు, స్టేట్ బ్యాంకులో నాలుగేళ్లుగా క్లర్క్గా పనిచేస్తున్నట్ట. రెండు మూడేళ్లలో ఆఫీసర్ అవుతాడట. ఫోటో చూశాను, బావున్నాడు. పెళ్లి చూపులకు ఓకే చేశాను. ఓ ఆదివారం రోజు సాయంత్రం ఐదింటికి పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు. కుర్రాడికి నేను నచ్చానట. వాళ్ళమ్మ నాన్నతో, మీ అమ్మాయిని తప్ప ఇంకెవరిని చేసుకోనంటున్నాడు మావాడు. నేను కూడా మీ అమ్మాయే నా కోడలని గట్టిగా నిర్ణయించుకున్నా అన్నయ్యా. మీరు అంటే మనం ముహూర్తాలు పెట్టుకుందాం. నాన్న నా వైపు చూశాడు. నేను అమ్మ వైపు చూశా. ఆమెకు నా మనసులో మాట అర్థమైనట్టుంది. ఓ వారం ఆగి ఏ విషయమో కబురు చేస్తాం వదినా అంది ఆమెతో. నాన్న నా వైపు అమ్మ వైపు కాల్చేసేలా చూశాడు. వాళ్ళటు వెళ్ళడమే ఆలస్యం, నాకు ఆ అబ్బాయి నచ్చలేదు. ఆ కుర్రాడికే చక్కగా ఉన్నాడు. మగపిల్లాడికి అందమేంటి, మంచివాడైతే చాలు, పెళ్ళాం పిల్లల్ని పోషించుకోగల సత్తా ఉంటే చాలు అన్నాడు నాన్న. నేను నాన్న మాటలు పట్టించుకోకుండా, అమ్మా నా కళ్లతో చూడు, అతను కుర్రాడిలో ఉన్నాడా? అంకుల్లో ఉన్నాడు. అతను బొజ్జ చూశావా? ఇరవై ఆరేళ్ళు అంటున్నారు కానీ ఖచ్చితంగా మూడు నాలుగేళ్లు నొక్కేసి ఉంటారు. మంచి సంబంధమే. వాళ్ళ అమ్మతో మాట్లాడాను కదా, చాలా మంచి ఆవిడ, మనిషి బహు నెమ్మది, ఆలోచించవే. వాణ్ణి చేసుకుంటే పెళ్లికొచ్చిన నా స్నేహితురాలు ఎగతాళి చేయరా? నేను చేసుకోబోయే అబ్బాయి ఎలా ఉండాలో తెలుసా? నా స్నేహితురాలు వాణ్ణి చూసి జలసీతో మగ్గిపోవాలి. బ్యాంకు ఉద్యోగం, రేపో మాపో ఆఫీసర్ అవుతాడు, మూర్ఖంగా మాట్లాడకు అన్నాడు నాన్న. నేను కాపురం చేయాల్సింది వాడి ఉద్యోగంతో కాదు, వాడితో అనేసి నా గదిలోకి వెళ్ళిపోయా. చెబితే విన్నావా, ఆడపిల్ల వద్దే అని చెవిలో ఇల్లు కట్టుకుని పోరేనే, ఇప్పుడు అనుభవించు, దీనికి పెళ్లి సంబంధాలు తీసుకురావడం నా వల్ల కాదు అంటూ నాన్న రుసరుసలు. అలా అన్నాడే గాని గుండెల మీద కుంపటిని దించుకోవడానికి చాలా సంబంధాలే చూశాడు. ఏడాదిన్నర కాలంలో కనీసం పది పన్నెండు సంబంధాలైనా తెచ్చుంటాడు. నాకు ఒక్కటీ నచ్చలేదు. ఓ కుర్రాడికి జుట్టు చాలా పలచగా ఉంది. పెళ్ళైన రెండు మూడేళ్లకే పూర్తి బట్టనెత్తి వచ్చేలా ఉందమ్మా. బట్టనెత్తి వంశపారంపర్యంగా వస్తుంది కూడా. రేపు నా కొడుక్కొస్తే వాడికి పెళ్ళేలా అవుతుంది తల్లోయ్.
చిన్న జుట్టుండేలా క్రాప్ చేయించుకుని ఉంటాడమ్మా, అదో ఫ్యాషన్ ఏమో అని అమ్మ నచ్చ చెప్పడానికి ప్రయత్నించినా వినలేదు. మరో కుర్రాడు అందంగానే ఉన్నాడు, మంచి ఉద్యోగం కూడా. కానీ అతనికి ఇద్దరు తమ్ముళ్ళు ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారన్న కారణంతో వద్దన్నాను. అదేమిటి, కుటుంబం అన్నాక అన్నలు తమ్ముళ్ళు అక్కలు చెల్లెళ్ళు ఉండరా? ఏకో నారాయణలా ఒక్కడే ఉంటే ఏం బాగుంటుంది? అంతమంది మరుదులు మరదళ్ళు ఉన్నందుకు సంతోషపడాల్సింది పోయి ఆ కారణంతో వద్దంటావేమిటి? అన్ని బాధ్యతలు నేను మోయలేనమ్మా. ఆ అబ్బాయితో పాటు ఓ తమ్ముడో అన్నో ఉంటే పర్లేదు. అటువంటి సంబంధాలే చూడమని నాన్నకు చెప్పు. రామదండు లాంటి కుటుంబాలు నాకొద్దు. ఎంటెక్ చదివిన కుర్రవాడి సంబంధం వచ్చింది. నాకంటే ఎక్కువ చదువుకున్నానన్న అహంకారం చూపుతాడు. నేను వాడితో సమానంగా ఉండాలి. చదువులో సంపాదనలోనే కాదు, ఆత్మాభిమానంలో కూడా. మా అమ్మ తరఫు నుంచి ఎవరో ఏదో సంబంధం తెచ్చారు. అన్నీ నేను కోరుకున్నట్టే ఉన్నాయి. పెళ్లి చేసుకుందాం అనుకునే లోపల కట్నం అడిగాడని తెలిసింది. మరోసారి వాడిని ఏదో సాకుతో మన ఇంటికి రమ్మని చెప్పమ్మా. నా ఎడంకాలి చెప్పుతో వాడి పళ్ళు రాలగొడతా. ఇంకో అమ్మాయి దగ్గర కట్నం ప్రసక్తి తీసుకురాకుండా బుద్ధి చెప్తాను. వాడితో సమానంగా చదువుకుని వాడికంటే ఎక్కువ జీతం సంపాదిస్తూ కూడా వాడి కట్నం ఇవ్వాలా? సెల్ ఫోన్ రికార్డ్ చేసి పోలీసులకు పట్టిస్తా వేధావని అంటూ అపర కాళీలా రెచ్చిపోయా. అమ్మా నాన్నలకు దిగులు పట్టుకుంది. ఎప్పటికైనా ఈ పిల్లకి పెళ్ళి అవుతుందా? దీని గొంతెమ్మ కోరికలకు తగిన పెళ్లి కొడుకు అసలు దొరుకుతాడా అని వాళ్ళ భయం. వచ్చిన ప్రతి సంబంధాన్ని కాలదన్నుకుంటే నీకు పెళ్ళెలా అవుతుందే? అసలు నీకు నచ్చిన వాడంటే ఎవరైనా దొరుకుతాడంటావా అంది అమ్మ. తప్పకుండా దొరుకుతాడు, తొందరపడకూడదమ్మా, ఓపిగ్గా వెతకాలి. ఇది పెళ్లి. బజారుకెళ్ళి నచ్చిన డ్రెస్ కొనుక్కోవడానికే పది షాపులు తిరిగి అక్కడ ఉన్న డ్రెస్సులన్నీ బయటికి తీయించి చివరికి కదా ఎంచుకుంటాం. మరి నూరేళ్ల వరకు కలిసి ఉండాల్సిన మొగుడి విషయంలో ఎంత జాగ్రత్తగా వడపోత పోయాలో ఆలోచించు. అప్పటికి నువ్వు ముసల్దాని అయిపోతావే, అప్పుడు కుర్రవాళ్ళు ఎవరు దొరకరు. ఏ నలభై ఏళ్ల వాడితోనూ సరిపెట్టుకోవాల్సి వస్తుంది అన్నాడు కోపంగా నాన్న. నాకు పెళ్లి వయసు ఏమీ దాటిపోలేదు. సాఫ్ట్వేర్లో అబ్బాయిలు ముప్పై ఏళ్ళు నిండాక, అమ్మాయిలైతే ఇరవై ఎనిమిదేళ్ల తర్వాతే పెళ్లిళ్ళు చేసుకుంటున్న కాలం ఇది. కెరీర్కి ఇస్తున్నంత ప్రాధాన్యం పెళ్లికి ఇవ్వడం లేదు నాన్న మా తరం వాళ్ళు. అందుకే ఆడపిల్ల వద్దని చెప్పింది అంటూ అమ్మ వైపు కోపంగా చూశాడు నాన్న. ఈసారి నాకు నచ్చే సంబంధమే వచ్చింది. అబ్బాయి మా ఆఫీసులోనే పనిచేస్తున్నాడు. ఏడాది క్రితం చెన్నై నుంచి బదిలీ మీద వచ్చాడు. ఓ మోస్తరు అందగాడే. ఏడాది నుంచి పరిశీలిస్తున్నాగా మంచి కుర్రాడు. ప్రపోజ్ చేస్తే ఇంటికొచ్చి మాట్లాడమని చెప్పాను. అమ్మా నాన్నలకు కూడా నచ్చాడు. వాళ్ళమ్మ నాన్న నన్ను చూడటం కోసం, మా పెద్దవాళ్లతో మాట్లాడడం కోసం మా ఇంట్లో ఓ గెట్టుగెదర్ ఏర్పాటు చేశాం. వాళ్ళమ్మ నన్ను రకరకాల ప్రశ్నలతో విసిగించింది. పెద్దావిడ కదా అని ఓపిగ్గా సహించాను. కనీసం ఆ అబ్బాయి అయినా వాళ్ళమ్మను ఆపనందుకు కోపం వచ్చింది. వాళ్ళమ్మ నన్ను ఇబ్బంది పెడుతూ ఉంటే వినోదిస్తూ కూర్చున్నాడు తప్ప నోరెత్తలేదు. బాగా అమ్మ కూచిలా ఉన్నాడు.
వాళ్ళమ్మ నాకు దగ్గరగా మొహంలో మొహం పెట్టి చూసింది. చున్నీ జరిపి నా భుజాలు చేతులు పరిశీలించింది. జుట్టు పక్కకి తొలగించి మెడ వీపు చూసింది. విదిలించి లేద్దామనుకున్నాను, కానీ సంస్కారం అడ్డొచ్చి ఆగిపోయాను. ఆమె అమ్మతో, అమ్మాయికి బుగ్గల మీద నాలుగైదు గుంటలున్నాయే, మొటిమల వల్ల ఏర్పడి ఉంటాయి. అవునండి, మొటిమలు వస్తే వాటిని గిల్లేది, అవి పుండ్లు పడి గుంటలు పడ్డాయి. మాకు తెలిసిన స్కిన్ స్పెషలిస్ట్ ఉన్నాడు, రెండు మూడు సిట్టింగ్స్లో బుగ్గలు నున్నగా చేసేస్తాడు, పెళ్లికి ముందే చేయించండి అందామె. అమ్మ అలాగేనండి, ఆ డాక్టర్ ఎక్కడుంటాడో చెబితే అమ్మాయిని పిలుచుకెళ్తాను అంది అమాయకంగా. నాకు లోపల నుంచి తన్నుకుంటూ వస్తోంది కోపం. నావి చాలా అందమైన కళ్ళు, పెదాలు తీర్చిదిద్దినట్టుంటాయి, అందగత్తెనని మా కాలేజీలో పేరు. అలాంటిది ఈమెకు నా బుగ్గల్లో గుంటలే కనిపించాయా? టీనేజ్ అమ్మాయిలకు మొటిమలు రావా? వాటి వల్ల మచ్చలో గుంటలో పడవా? మామూలుగా చూస్తే అవేమీ కనిపించవు. ఆమె మొహంలో మొహం దూర్చి భూతద్దాలాంటి కళ్ళద్దాలతో చూడబట్టి కనిపించి ఉంటాయి. నువ్వేమంటావు అని ఆ అబ్బాయిని అడిగా. అమ్మ చెప్పింది బాగానే ఉందిగా, డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నాక ఇంకా అందంగా ఉంటావు అన్నాడు నవ్వుతూ. గెటౌట్, సొంత వ్యక్తిత్వం లేని చవట అందామనుకుని కూడా మా అమ్మ నాన్న బాధపడతారని ఆగిపోయాను. వాళ్ళు వెళ్ళాక నువ్వు తెచ్చుకున్న సంబంధమే కదే, ఎందుకొద్దంటున్నావు అంది అమ్మ. అమ్మా, ప్రతి ఆడపిల్ల తన అందాన్ని చూసుకుని మురిసిపోవడమే కాదు, గర్వపడుతూ ఉంటుంది. దాని మీద దెబ్బ కొట్టిందమ్మా ఆవిడ. అది నా స్వాభిమానానికి సంబంధించిన విషయం. కనీసం ఆ అబ్బాయి మా అమ్మ మాటలు పట్టించుకోకు, నువ్వు అందంగా ఉంటావు, నీకే ట్రీట్మెంట్ అక్కర్లేదు అన్నా నేను తృప్తిపడి ఉండేదాన్ని. వాళ్ళమ్మ మాటకు తానా అంటే తందానా అనే రకం, వెన్నెముక లేని జాతివాడిది. వాణ్ణి చేసుకుంటే సంతోషంగా ఉండలేనమ్మా. ఆవిడ అన్నదాంట్లో తప్పే ఉందే, వయసులో పెద్దావిడి కదా, ఏదో సలహా ఇచ్చిందనుకోవచ్చుగా. ఆమె చూశావా నా ఒళ్ళంతా కళ్ళతో తడిమి ఎలా చూసిందో, మచ్చలు ఘాట్లు ఉన్నాయేమోనని ఆచ్ఛాదన లేని భాగాలన్నీ వెతికింది. కొద్దిగా అవకాశం దొరుకుంటే బట్టలన్నీ విప్పదీసి చూసే రకమమ్మా. మరి నేను ఆమె కొడుకు శరీరాన్ని అలా ఆశాంతం పరీక్షించే చేసుకోవాలిగా. నాన్న కోపంగా, ఆడపిల్ల మాట్లాడాల్సిన మాటలేనా అవి? నీకు ఈ జన్మకు పెళ్లి కాదే, మనం ఎంత వెతికినా ఇక పెళ్లి కొడుకులే దొరకరు చూడు. ఎందుకు దొరకరు? నాకు బాగానే దొరుకుతారు. రేపు మీ కొడుక్కి పెళ్లి చేయాలనుకున్నప్పుడే వస్తుంది సమస్య. ఇటీవల నిర్వహించిన జనాభా లెక్కల ప్రకారం ప్రతి వెయ్యి మంది అబ్బాయిలకు తొమ్మిది వందల మంది మాత్రమే ఆడపిల్లలున్నారు. ఆడపిల్లలను వద్దనుకునే మీలాంటి తండ్రులు ఉన్నంతకాలం భ్రూణ హత్యలు జరుగుతూనే ఉంటాయి. ఆడపిల్లల సంఖ్య మరింత తగ్గిపోతూనే ఉంటుంది. ఇప్పుడు టైం మాది. ఇన్నాళ్ళు మగవాళ్ళు చెలాయించుకున్నారు. ఇప్పుడు అబ్బాయి నచ్చాడో లేదో మేము చెబుతున్నాం. మా ఇష్ట ఇష్టాలు బట్టే పెళ్లిళ్ళు జరుగుతాయి. మగవాళ్ళు పెళ్లి కూతురు దొరక్క అల్లాడిపోయే రోజులు ఎంతో దూరంలో లేవు. వాళ్ళకా శాస్తి జరగాల్సిందే. చెంప మీద ఎవరో పెడిమని దెబ్బ కొట్టినట్టు నాన్న మొహంలో రంగులు మారాయి. మరో మాట మాట్లాడకుండా తల ఉంచుకుని లోపలికెళ్ళిపోయాడు.
మీరింతవరకు కొత్త కథలు ఐదు రెండు వేల ఇరవై మూడు అరవై ఆరు మంది రచయితల కథా సంకలనం నుండి మారిన దృశ్యం కథ విన్నారు. రచన శ్రీ సలీం, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథా సంకలనం సంకలనకర్తలు డాక్టర్ తెన్నేటి సుధాదేవి, రచయిత్రి, పూర్వ ఉపసంచాలకులు తెలుగు అకాడమీ, అధ్యక్షురాలు వంశీ ఆర్ట్ థియేటర్స్ హైదరాబాద్. జ్యోతి వలబోజు, రచయిత్రి, సంపాదకురాలు, ప్రచురణకర్త. ప్రచురణకర్తలు Vamsi art theatres Hyderabad, India. Doctor Srinivas Reddy Alla, America.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.